Hi friends, welcome to my channel. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్న కాయిన్ వచ్చి మీకు 1967లో ముద్రణ జరిగిన కాయిన్. ఇది అంటే 1967 కింద డైమండ్ షేప్లో ఒక డాట్లో ఉంది చూసారా. అంటే ఇది ముంబైలో ముద్రణ జరిగిన కాయిన్. దాదాపుగా ఇది 60 సంవత్సరాల కాయిన్. ఇది దగ్గర దగ్గరగా 60 సంవత్సరాల కాయిన్, అంటే 58 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. ఫ్రంట్ సైడ్ వచ్చి ఇలాగ నేషనల్ చిహ్నం ఉంటుంది. డిజైన్ కూడా సపరేట్ డిజైన్ కింద ఉంది. ఇప్పుడు డిజైన్కి అప్పుడు డిజైన్కి చూసారా ఫ్రెండ్స్, ఇవి కాపర్ నికిల్ కాయిన్స్. ప్రజెంట్ ఇప్పుడు స్టీల్ కాయిన్స్ వస్తున్నాయి. కాపర్ నికిల్ కాయిన్స్ అంటే ఈ డిజైన్ కూడా సపరేట్ డిజైన్ చూసారా. రౌండ్ చుట్టూ కూడా సపరేట్గా డిజైన్ ఉంది. దీంట్లో కూడా రౌండ్ చుట్టూ సపరేట్ డిజైన్ ఉంది చూసారా ఫ్రెండ్స్. అదేవిధంగా నేషనల్ చిహ్నం చూసారా ఫ్రెండ్స్, ఇందులో 5 కూడా సపరేట్ డిజైన్గా ఉంది. అదేవిధంగా 0 కూడా సపరేట్ డిజైన్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కాయిన్స్ చూసిన వాళ్ళు చూడని వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.